ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మీనరాశి ఫలితాల గురించి చూద్దాం. పూర్వాభద్ర 4వ పాదము లేదా ఉత్తరాభద్ర 1 2 3 4 పాదములు లేదా రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా మీనరాశికి చెందుతారు. మరి విశ్వనామ సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 1గా ఉంది. సో ఆదాయము వ్యయము రెండు సమానంగా ఉంది కాబట్టి ఆదాయాన్ని పెంచుకోవడం, వ్యయాన్ని తగ్గించుకునేటువంటి ఆలోచనలు చేస్తే మీనరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మరి 2025 సంవత్సరం మీనరాశి వారికి కీలకమైనటువంటి గ్రహపరమైనటువంటి మార్పులు కలుగుతున్నాయి. ముఖ్యంగా మార్చి 30న శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించడం, మే 15న గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మారడం, మే 18న రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశించడం వంటి ప్రధాన పరిణామాలు అయితే సంవత్సరం చోటు చేసుకుంటున్నాయి. ఈ మార్పులు మీ యొక్క జీవితంపై ఏ విధంగా ఉంటుంది అనేది మనం చెప్తున్నాం. తప్పకుండా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా website www.dasamiastro.com వెబ్సైట్ని కూడా ఒకసారి వెళ్ళి చూడండి, కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది. ఇక ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక ముఖ్యంగా శని ప్రభావం చూద్దాం మీనరాశి వారి మీద. 2025 మార్చి 30న శని మీనరాశిలో సంచరించడం వల్ల ఏలినాటి శని రెండో దశ ప్రారంభమవుతుంది మీకు. ఇది ముఖ్యంగా 7 సంవత్సరాల 6 నెలలు శని ప్రభావం రెండో దశకు చేరుకున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. దీని ప్రభావంగా ఆరోగ్య సమస్యలు అంటే నడుము నొప్పి, వెన్ను నొప్పి, మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు, కాళ్ళు, నరాల బలహీనత లాంటివి ఏర్పడతాయి. మానసిక భారము, బద్ధకం పెరుగుతుంది. పనుల్లో ఆలస్యము, ఏ పని చేసినా ఉత్సాహం కూడా పని మీద తగ్గుతుందన్నమాట. దీనికి ఒక పరిహారాలు ఏమంటే శనివారం నల్ల లేదా తెల్లని నువ్వులతో తయారు చేసేటువంటి పదార్థాలను పంచిపెట్టాల దేవాలయాల్లో. నల్ల నువ్వులను బెల్లంతో కలిపి గోమాతకు తినిపించడం అనేది చాలా మంచిది. నల్ల కుక్కకు పెరగన్నం ఆహారంగా పెట్టడం అనేది కూడా చాలా శుభం. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం చాలా మంచిది. గంగా సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆంజనేయ స్వామి విగ్రహానికి బొట్లు పెట్టడం అనేది మంచి పరిహారంగా చెప్పవచ్చు. అయితే రాహువు ప్రభావం అనేది 2025 మే 18 నుంచి రాహు మీనరాశి నుంచి 12వ ఇంటికి ప్రవేశించడం వల్ల మీకు ఎక్స్పెండిచర్ ఎక్కువ అవ్వడం, రహస్య శత్రువులు పెరుగుతారు అని చెప్పవచ్చు. రహస్య శత్రువులు అంటే వాళ్ళకు మీ ఇంట్లో వాళ్ళే ఉంటారు, వాళ్ళు మీకు శత్రువులని మీకు తెలియదు. దీని యొక్క ప్రభావం వల్ల ఆర్థిక వ్యయాలు విపరీతంగా పెరుగుతాయి మీనరాశి వారికి. రహస్య శత్రువుల సంఖ్య కూడా పెరుగుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు, వ్యయాల వల్ల ఆర్థిక సమస్యలు అయితే ఎక్కువగా పెరిగిపోతాయి. మరి దీని ప్రభావం నుంచి బయటపడడానికి ఆదివారం ఆవుకు ముల్లంగి తినిపిస్తే చాలా మంచిది. అలాగే నల్ల ద్రాక్ష తేనెను 4 అమావాస్యలు ఎవరైనా బ్రాహ్మణునికి దానం చేస్తే చాలా మంచిది. దానం చేయడం వల్ల మీకు శత్రుబాధలు, ముఖ్యంగా రహస్య శత్రుబాధలు అనేవి తొలగిపోతాయి. ఇక కేతువు ఆరో ఇంటికి మారడం వల్ల మీనరాశి వారికి చాలా శుభప్రదమని చెప్పవచ్చు. దీనివలన ఆరోగ్య సమస్యలు మీకు త్వరగా తగ్గుతాయి, అప్పులు తీరిపోతాయి, శత్రువులు మిత్రులుగా మారుతారు, నష్టాలు తగ్గి లాభాలు పెరుగుతాయని చెప్పవచ్చు. కేతు గ్రహానికి ప్రత్యేక పూజలు చేయటం, గణపతిని పూజించడం కూడా మంచి ఫలితాలను మీనరాశి వారి సంవత్సరం పొందవచ్చు. మరి గురువు 2025 మే 15 నుంచి గురువు నాలుగో ఇంటికి మారడం వల్ల మీ యొక్క కెరియర్లో ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉంది, ప్రమోషన్లు ఆలస్యమవుతాయి, ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. దీనివలన ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా మీలో ఎదుగుదల అనేది కనపడదు. ఇంటి విషయాల్లో కొన్ని సమస్యలు అయితే ఇంట్లో ఎదురవుతాయి. మరి వీటికి పరిహారంగా దత్తాత్రేయ స్వామికి శనగల దండను అలంకరించడం అనేది చాలా మంచిది. అలాగే షిరిడి సాయిబాబా యొక్క దునిలో ఎండిన కొబ్బరికాయను వేయటం కూడా చాలా మంచి పరిహారంగా చెప్పవచ్చు. అలాగే శివలింగానికి 9 గురువారాలు కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయడం కూడా చాలా మంచిది. ముఖ్యంగా 2025లో కేతు మాత్రమే అనుకూలంగా ఉన్నాడు మీకు మీనరాశి వారికి. మిగతా 3 గ్రహాలు కూడా చాలా ప్రతికూలంగా ఉన్నాయి. ఆర్థిక వ్యయాల నియంత్రణ అయితే చాలా అవసరం. అనవసర ఖర్చులు తగ్గించుకోండి. పనుల్లో ఎక్కువగా ఆలస్యము, ఆరోగ్య సమస్యలు అధిగమించడానికి మేము చెప్పినటువంటి పరిహారాలు చేయండి. శనివారాలు, ఆదివారాలు, గురువారాల్లో ప్రత్యేక పూజలు చేసుకుంటే ఫలితాలు బాగా మెరుగుతాయి. మీ భవిష్యత్తు శుభంగా ఉండాలని ఆకాంక్షిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. మా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాదు మా website www.dasamiastro.com వెబ్సైట్ని సందర్శించండి. మీకందరికీ శుభ ఫలితములు కలుగ్గాక. శుభం.